Hello family soldiers, తినడానికి తీయగా, వండడానికి ఈజీగా, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఒక పది నిమిషాల్లో స్వీట్ ఎలా చేయాలో, నాటి కాలం రవ్వ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం రండి.
మన అమ్మమ్మలలో.
సో దానికోసం నేను ముందుగా ఒక చిప్ప కొబ్బరి తీసుకున్నాను, ఒట్టి కొబ్బరి. దీన్ని తురుముకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్న పీసెస్గా తురుముకోవాలన్నమాట. తురిమేటప్పుడు వేలు జాగ్రత్త, అందులోకి పడిపోగలరు. ఇది తురిమేది అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్ రెడీ చేసుకుందాము. అది పాకు పడుతున్నాం అనమాట. యాక్చువల్గా ఇందులోకి పాలు కూడా వేస్తారు. ఆ పాలు వేస్తే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండదనమాట. అంతేకాకుండా ఒక టూ టు త్రీ డేస్ తర్వాత ఆ రవ్వ లడ్డు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అప్పటికప్పుడు చాలా బాగుంటుంది, కానీ ఒక టూ టు త్రీ డేస్ తర్వాత తినడానికి అవ్వదనమాట. సో అందుకోసం మేమైతే ఇక్కడ చక్కెర పాకం లేదా బెల్లం పాకం, ఇంకా వీలైతే హనీతో కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ పాకం అయితే ఇలా తెరులుతోంది. ఇలా స్టిక్ స్టిక్కీగా రావాలన్నమాట, తీగ పాకం రావాలి. సో అదైన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక స్టవ్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొనేసి ఈ రవ్వను మనం బాగా వేపుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేగాలన్నమాట. అందులో నుంచి మంచి అరోమా అనేది బయటకు వచ్చేంత వరకు దాన్ని వేయిస్తూనే ఉండాలి. సో ఇలా వేయించడం వల్ల ఆ పచ్చివాసన అంతా పోయి రవ్వ లడ్డు అనేది చాలా టేస్టీగా అవుతుంది. దాని తర్వాత ఇంకొక బాణలి పెట్టుకునేసి అందులో ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అనేది వేయిస్తున్నాం మనం ఇక్కడ. నేనైతే కాజు తీసుకున్నాను. ఈ నేతిలో వేయించడం వల్ల ఆ డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అనేది చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది. అవి పక్కన పెట్టేసుకొని మనం రవ్వున్న బాణలి తీసుకొనేసి కొంచెం ఇంకా ఒక టూ స్పూన్స్ ఆఫ్ గీ వేసేసి దాన్ని ఇంకొంచెం బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లోనే మనం పక్కన తరిగి పెట్టుకున్న కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాము. వీటి డ్రై ఫ్రూట్స్ కొబ్బరి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత అందులోకి ఇంకొంచెం నెయ్యి వేసి ఇంకొంచెం బాగా ముద్దకు బాగా వస్తుందన్నమాట. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత అన్నీ మిక్స్ అయిన తర్వాత అందులోకి మనం మనం రెడీ చేసి పెట్టుకున్న పాకాన్ని కొంచెం కొంచెంగా వేసి ఉండలైతే చుట్టుకోవాలి. రవ్వ ఉండలు అయితే చుట్టాలి రవ్వ లడ్డుగా ప్రిపేర్ చేసుకోవడానికి.
దానికంటే ముందు దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే మనం ఉండలు చేసేదానికి ప్రిపేర్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, పాకు ఎంత కావాలో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ దీన్ని మనం ఉండలైతే చుట్టాలి. అంతా ఒకటేసారి పోసేస్తే అది గడ్డలుగా అయిపోతుంది అనమాట. అంతేకాకుండా అది లడ్డు చేయడానికి రాకుండా కొంచెం ఎక్కువ కూడా కావచ్చు, అందుకోసమని వేసుకుంటూ వేయాలి. చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇందులో సీక్రెట్ అంతా ఇక్కడ మిక్స్ చేయడంలోనే ఉందన్నమాట. కొంచెం పాకు ఎక్కువైపోతే అది ముద్దకు రాదు, ఒకవేళ తక్కువైతే ఆ రవ్వ లడ్డు అనేది చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. సో చూసుకుని వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ చేయాలి. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఒక టూ టు త్రీ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. కొంచెం చల్ల అయిన తర్వాత నెయ్యి వేసుకొని ఆ నెయ్యి చేతికి అద్దుకుంటూ మనం ఆ లడ్డు అనేది కట్టాలన్నమాట.
ఒక చిన్న ప్లేట్లోకి.
అలా కడితే ఆ రవ్వ అనేది, ఆ ఇంగ్రీడియంట్స్ అనేవి మన చేతికి మెత్తుకోవు, ఖర్చుకోవు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా ఆలస్యం చేయకుండా మనం లడ్డూలు చుట్టేసేద్దాం. ఇంకా ఇందులోకి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కిస్మిస్, బాదము, వాల్నట్స్ వాల్నట్స్ మాత్రం వేయకండి, సారీ. సో అన్నీ వేసి ఇంకా ఉండలు చుట్టేసుకోవడం. సో ఉండలు అయితే చుట్టేది కంప్లీట్ అయిపోయింది. చూద్దాం రండి. ఇవి ప్లేట్లో పెట్టేసి కొంచెం ఆరనివ్వాలి. చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంది. వీటిని మనం ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా బాగుంటాయి. అలాగే ఫ్రిడ్జ్లో పెడితే ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి టూ మంత్స్ వరకు కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.